స్వచ్ఛత హీ సేవా కార్యక్రమాన్ని లాంచ్ చేసుకుంటున్నాం. దేశవ్యాప్తంగా ఈ రోజు ఈ కార్యక్రమం మొదలవుతా ఉంది. అక్టోబర్ సెకండ్ వరకు, ఈ రోజు సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా మనమంతా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనము మహాత్మా గాంధీ కలలు కన్నది కూడా అదే. ఎప్పుడైతే గ్రామాలు బాగుంటాయో, నగరాలు బాగుంటాయో అప్పుడే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, నగరాలు అభివృద్ధి చెందుతాయని ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ పిలుపు మేరకే ఈ రోజు మనము మన కర్నూలు కూడా ఇంత బాగా పరిశుభ్రంగా ఉండడానికి కారణము గతంలో మనమంతా ఈ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు వచ్చినప్పటి నుంచే ఈ స్వచ్ఛత పైన స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి గ్రామాల్లో అయితేనేమి, నగరంలో అయితేనేమి బాగా క్లీనింగ్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మనము ప్లాస్టిక్ వాడకాన్ని మనం పూర్తిగా తగ్గించాలి. మనం చాలా చూస్తుంటాం, మన కర్నూలులో ఆవులు చాలా ఎక్కువ, రోడ్ల పైన ఆవులు చాలా తిరుగుతూ ఉంటాయి. అవి ప్లాస్టిక్ తిని ఆపరేషన్ చేస్తే ఎంత కేజీల ప్లాస్టిక్ కడుపులో నుంచి బయటికి తీయడం జరుగుతుంది. వెటర్నరీ డాక్టర్స్ చాలా మంది మనం చాలా చోట్ల చూసాం, అవి చనిపోవడం జరుగుతా ఉంది. కాబట్టి ఎప్పుడైతే మనం ప్లాస్టిక్ గతంలో ప్లాస్టిక్ వాడడం రద్దు చేసాం, కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏ షాప్కి వెళ్ళినా కానీ మళ్ళీ ప్లాస్టిక్ కవర్లే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నేను నగరపాలక కమిషనర్ గారికి, ముఖ్యంగా మేయర్ గారికి తెలియజేస్తున్నా, ఈ ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా బ్యాన్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా.